రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో ఉచిత ఇసుక విధానం జూలై ఎనిమిదవ తేదీ నుండి జరుగుతున్నదని, జిల్లాలో ఐదు చోట్ల ఇసుక స్టాక్ పాయింట్లు అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి తెలిపారు.
కలెక్టరేట్లోని డీఆర్సీ సమావేశ మందిరంలో ఉచిత ఇసుక విధానంపై జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా S P Satish Kumar, assistant collector Power Swapnil జగన్నాథ్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడారు.
గుంటూరులో ఆర్టీఓ ఆఫీస్లోను, తర్వాత తాడేపల్లిలోను తహసీల్దార్ ఆఫీస్లోను చేయడానికి డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ బుకింగ్ అనేది ఆఫీస్ టైమింగ్స్లో అంటే టెన్ టు ఫైవ్ అనేది బుకింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ బుకింగ్ చేసుకున్నప్పటికీ క్లియర్గా ఆ కన్జ్యూమర్కి శాండ్ ఏ వెహికల్ ద్వారా వెళ్తుంది, ఆ వెహికల్ ఏ డేట్కి ఏ టైం స్లాట్కి అక్కడ స్టాక్ యార్డ్ దగ్గరికి వెళ్ళాలనేది క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఆ డేట్ ఆ టైం స్లాట్ ఉన్న వెహికల్స్ మాత్రమే మనకి లోడింగ్ దగ్గరికి వెళ్తాయి. సో అలా మనము ఒక్కొక్కరికి వెయిటింగ్ అనేది అక్కడ తగ్గించేసేసి ప్రాపర్గా వాళ్ళు బుక్ చేసిన ఏ రోజు అయితే బుక్ చేసుకున్నారో ఆ రోజు మాత్రమే వచ్చి తీసుకెళ్లే అవకాశం అనేది కలిగిస్తున్నాము. సో ఈ బుకింగ్కి కూడా మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకేం అడగలేదు. ప్రీవియస్గా ఏదైతే ఒక రోజుకి ట్వంటీ మెట్రిక్ టన్స్ ఒక ఆధార్ కార్డ్ మీద పర్మిట్ చేసామో సేమ్ ఇన్ఫర్మేషన్తోనే మళ్ళీ బుకింగ్ చేసుకోవాలి. చేసినప్పుడు కన్జ్యూమర్ నేమ్, ఆధార్ నంబర్, తర్వాత ఫోన్ నంబర్ అండ్ ఎక్కడ వెళ్ళి డెలివరీ చేస్తారు, ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా నమోదు చేసి ఎన్ని టన్నులు కావాలో బుక్ చేసి పేమెంట్ కూడా చేసుకొని టేకింగ్ తీసుకొని వెహికల్స్ని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసిన వెహికల్స్ మాత్రమే శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి అలో చేస్తాము. రిజిస్ట్రేషన్ లేని వెహికల్స్ శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం లేదు. ఈ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ మాత్రమే బుకింగ్కి కూడా అలో చేయడం జరుగుతుంది. బుకింగ్ చేశాక ఆ స్లిప్ తీసుకెళ్ళి చెక్ పోస్ట్లో ఇచ్చుకొని వెహికల్ లోపల అక్కడ ఉన్న లైన్లో పెట్టుకొని అక్కడ లోడింగ్ చేసుకొని మళ్ళీ రావడానికి మనం ఇప్పుడు ఈ సిస్టమ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. మనకు అక్కడ స్టాక్ యార్డ్ దగ్గర కూడా లోకల్ ఇంటర్ఫరెన్స్ కానీ ఏది కూడా ఉండకుండా చేయాలనే ఉద్దేశంతో అక్కడ లోకల్ వెహికల్స్ అన్నా బయట నుంచి వచ్చిన వెహికల్స్ అన్నా లారీసు, ట్రాక్టర్సు, టిప్పర్స్ అందరికీ కూడా ఒకటే లైన్ అనేది మెయింటైన్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో అందరూ వచ్చిన ఆర్డర్లో ఒకటే లైన్లో ఉంటారు. ఆ ఒకటే లైన్లో వాళ్ళు కంటిన్యూ చేసి వెళ్ళేలాగా మనము చర్యలు అనేది తీసుకోవడం జరిగింది. తర్వాత ఎంట్రీ రూట్, ఎగ్జిట్ రూట్ కూడా క్రిస్ క్రాస్ కాకుండా ఎంట్రీకి స్టాక్ యార్డ్కి వెళ్ళడానికి ఒక రూట్, స్టాక్ యార్డ్ నుంచి బయటకు రావడానికి ఒక రూట్ అనేది మనము పెట్టడం జరిగింది. సో లారీ ఓనర్స్ కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ అక్కడికి అందరు కూడా ఈ చెక్ పోస్ట్లో మీ స్లిప్స్ తీసి చూపించడము, ఎంట్రీ ఎగ్జిట్ రూట్స్ పాటించడము, పార్కింగ్ అన్నెసెసరీగా పెట్టుకోకుండా బుకింగ్ ఉన్న వాళ్ళే ఆ రోజు రావడము, ఇవన్నీ కూడా అందరు కూడా పాటించాలని కూడా అందరినీ కోరుకుంటున్నాము. ఇదే కాకుండా ఈ విధానంలో మనకి ఈ రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరన్నా ఇసుక తీసుకెళ్ళినట్లయితే లేకపోతే మన దగ్గర బుకింగ్ చేసి తీసుకెళ్ళిన ఇసుకని బయట ఇల్లీగల్గా అమ్ముకోవడం కానీ, రీసేల్ కానీ, హోర్డింగ్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ చేసినట్లయితే మనకి జీవో ఫార్టీ త్రీ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకి చర్యలు సంబంధించి మనకి స్టేట్ లెవెల్లో టోల్ ఫ్రీ నంబర్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది, one eight double zero five double nine four five double nine. ఇది కాకుండా జిల్లాల్లో కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక control room land line number ఇవ్వడం జరిగింది. So zero eight six three double two three four three zero one ఇది జిల్లా control number control room number. So ఎవరికైనా ఈ ఉచిత ఇసుక విధానం మీద ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉన్నా, ఏమన్నా కంప్లైంట్ మనకు తెలియజేసినట్లయితే మనం వాళ్ళ ఫీడ్బ్యాక్ని తీసుకొని రెక్టిఫై చేయడానికి, కంప్లైంట్స్ ఏదైనా ఉంటే చట్టపరమైన యాక్షన్ తీసు యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. సో అందరూ కూడా ముఖ్యంగా శాండ్ బుక్ చేసే కన్జ్యూమర్స్ కానీ, శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్ ఓనర్స్ కానీ అందరూ కూడా ఈ కొత్త పద్ధతికి కొంచెం అలవాటు పడి త్వరలోనే ఈ పద్ధతిని మనము స్ట్రీమ్ లైన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా కూడా కాస్ట్ తగ్గించి ఒక అవకాశం కల్పించడానికి మనకి సిస్టమ్ అనేది అది అలా చేయగలుగుతుంది. సో మనకు అందరు కూడా ఏంటంటే ఈ విధానంలో మనకి జిల్లాలో ఇంకా కూడా ఇప్పుడు ఉన్న ఈ పాయింట్స్ కాకుండా డీసిల్టేషన్ పద్ధతిలో కానీ, లేకపోతే ఇప్పుడు మన కొంచెం వర్షాకాలం తగ్గాక ఓపెన్ రీచెస్కి కానీ ఇంకా పర్మిషన్ తెచ్చుకొని ఎక్కువ ఇసుకని అందుబాటులో పెట్టడానికి కూడా. సో మనకి ఇక్కడ ఏదైతే మార్కెట్ ఉందో అందరికీ కూడా ఇసుక అందించడానికి ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా కృషి చేస్తుంది. మనకి ఈ కొత్త విధానం అనేది రేపు టూ డేస్ కొంచెం స్ట్రీమ్ లైన్ చేయడానికి టైం ఉంటుంది. ప్లస్ మండే నుంచి మనకి పండగ తర్వాత దీన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అమలు కూడా చేస్తాము. సో దయచేసి అందరూ కూడా ఈ దీని గురించి తెలుసుకొని ఏదైనా డౌట్స్ ఉన్నా మా టోల్ ఫ్రీ నంబర్స్ ద్వారా అందరితో కూడా కాంటాక్ట్ అయ్యి ఇంకా కూడా అవగాహన తెచ్చుకొని అందరూ కూడా మన కోఆపరేట్ చేసి ఇది ఇంకా కూడా సక్సెస్ఫుల్గా అందరికీ శాండ్ అందించడానికి కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.